ఇక్కడ కులాలు లెక్కలు వీటిట్లో వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
Main stream post law and order చేస్తే ఈ అనుభవాలు వస్తాయి.
హ్మ్.
అలా కాకుండా ఎక్కువగా ఈ ఇతర కులస్తులు ఏం చేస్తారంటే వీళ్ళు తెలివిగా లూప్ లైన్ వాటిట్లో పెట్టేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఐజీ కమ్యూనికేషన్స్, డిఐజీ ఏది స్టేషనరీ, ఇట్లాంటి వాటిలో ఏం ఎక్స్పీరియన్స్ వస్తుంది ఫీల్డ్ది.
హ్మ్. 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 అవును. అవును.
రాజేంద్రనాథ్ రెడ్డి ఫీల్డ్లో ఎక్కువ కాలం ఉన్నారు, హరీష్ కుమార్ గుప్తా ఆఫ్లైన్లో ఎక్కువ ఉన్నారు.
ఓకే. హ్మ్.
ఇద్దరి మధ్యన ఉన్నటువంటి తేడాది తెలుస్తుంది అవతల వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
కానీ ఫీల్డ్లో దబాయించడే నీకు ఆ ఊళ్ళో. ఫర్ ఎగ్జాంపుల్ మిగతా విశ్లేషకులు మెయిన్ పాయింట్స్ మీద మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక అంశం చుట్టూతా ఉన్నదో పది నిమిషాలు పదిహేను నిమిషాలు.
హ్మ్.
నేను ఎక్కువగా షార్ట్లోనే మాట్లాడతాను, గ్రౌండ్ లెక్కలు చెప్తాను. నేను ఈ గొడవలు జరిగితే నేను మొట్టమొదటి చెప్పాను, రెచ్చగొట్టబోతున్నారు మిమ్మల్ని, రెచ్చిపోతారని నాలుగు నెలల క్రితం చెప్పా, మూడు నెలల క్రితం చెప్పా, ప్రతి నాలుగైదు నెలల నుంచి నేను చెప్తానే ఉన్నా.
హ్మ్. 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 హ్మ్.
ఎన్నో వీడియోలు చేశాను నేను దాని మీద, తేడా జరగబోతుంది, రాష్ట్రం నాశనం కాబోతుంది, ప్రిపేర్డ్గా ఉండండి అని చెప్పి. ఎందుకయ్యా అంటే నేను ఫీల్డ్లో పనిచేశాను, ఎక్కడ రెచ్చిపోతారో నాకు తెలుసు, ఎవరి మధ్యన గొడవలు ఉంటాయో తెలుసు నాకు, ఫ్యాక్షనిజం ఎట్లుంటుందో చూసా, రౌడీజం ఎట్లుంటుందో చూసా, నక్సలిజం ఎట్లుంటుందో చూసా, గిరిజనులు ఎట్లుంటారో చూసా.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్కటి ఆంధ్రప్రదేశ్లో నేను రీజనల్ ఇన్ఛార్జిగా ఉత్తరాంధ్ర చేశాను, కోస్తా చేశాను, రాయలసీమ చేశాను.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడున్నటువంటి ఉమ్మడి జిల్లా లెక్క చూస్తే ఈ పదమూడు జిల్లాల్లో ప్రతి జిల్లా నేను తిరిగినోడిని, దాదాపుగా ప్రతి ఊరు.
అవును.